నటుడు శివాజీ ఆడవారి డ్రెస్సింగ్పై చేసిన వ్యాఖ్యలతో మొదలైన వివాదం చివరకు యూట్యూబర్ నా అన్వేషణ వరకు వెళ్లిన సంగతి తెలిసిందే. శివాజీ వ్యాఖ్యలపై స్పందించిన అన్వేష్ సోషల్ మీడియాలో తీవ్ర పదజాలం ఉపయోగించడంతో ఈ వ్యవహారం మరింత ముదిరింది. ఈ క్రమంలో ఆయన గరికపాటి నరసింహారావును కూడా విమర్శించడంతో పాటు వివాదం మరో మలుపు తిరిగింది. దేవతలపై చేసిన వ్యాఖ్యలతో హిందూ సంఘాల ఆగ్రహానికి కూడా అన్వేష్ గురయ్యాడు. చివరకు శివాజీ క్షమాపణ చెప్పి వివాదం నుంచి తప్పుకోగా అసలు చిక్కుల్లో పడింది మాత్రం అన్వేషణ అనే అభిప్రాయం వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో తాజాగా Garikapati Narasimha Rao తనదైన శైలిలో స్పందించారు. అన్వేష్ పేరు ప్రస్తావించకుండా ఒక వీడియోలో తప్పు చేసే వాళ్లపై, ఆ తప్పును ప్రోత్సహించే వాళ్లపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తప్పు చేసిన వ్యక్తిని పది మంది పది రోజులు ప్రశ్నిస్తే తప్పకుండా మార్పొస్తుందని, తప్పు చేసిన వాళ్ళు బహిరంగంగా తిరిగే ధైర్యం చేయకూడదని ఆయన అన్నారు. అలా జరిగితేనే సమాజంలో నిజమైన మార్పు వస్తుందన్నారు. మచ్చలేని వ్యక్తులపై బురద చల్లడం, నిందలు వేయడం చర్యలను సమాజం సహి సహించకూడదని గరికపాటి స్పష్టం చేశారు. ఇలాంటి వాటిని పట్టించుకోకుండా వదిలేస్తే మరింత రెచ్చిపోతారని అన్నారు. తప్పును తప్పు అని ముఖం మీద చెప్పే ధైర్యం ఉండాలని చెప్పారు. తనపై వస్తున్న వ్యాఖ్యలకు తన అభిమానులే సరైన రీతిలో స్పందిస్తున్నారని, తన విషయంలో తన అభిమానులు ఎప్పుడూ ఇలాంటి దుష్ప్రచారాన్ని సహించలేదని పేర్కొన్నారు. సోషల్ మీడియాలో జరిగే చర్చలు, వాగ్వాదాలు చివరకు ధర్మం వైపు నిలబడిన వారే గెలుస్తారని గరికపాటి అన్నారు. తాను ఎప్పటికీ ధర్మం వైపే వెలు నిలుస్తానని, అదే తన బలమని స్పష్టం చేశారు. ఈ వాక్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చకు దారితీస్తున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.